అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఈ ఆకుకూరతో పచ్చడి చేయండి. ఆ రోజు మీ ఇంట్లో అన్నం చాలదండి, అంత ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. జలుబు చేసిన నోటికి ఇంకా కమ్మగా ఉంటుంది. మరి ఆ ఆకుకూర ఏంటో పచ్చడి తయారీ విధానం తెలుసుకుందామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో అర స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. అర టేబుల్ స్పూను ధనియాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర వేసి చక్కగా అవి మీడియం ఫ్లేమ్లోనే చిటపటమనే శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఇందులో మనం తీసుకునే ఆకుకూరను బట్టి, మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత వీటన్నిటిని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తరువాత అదే ఫ్రై ప్యాన్లో అర స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కట్ట చుక్కకూర అండి. చుక్కకూర క్లీన్ చేసి కట్ చేసి వేసుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ పచ్చడికి చింతపండు అవసరం లేదండి. ఆకుకూరలు ఎప్పుడైనా వండేటప్పుడు ముందుగానే క్లీన్ చేసి ఆ తర్వాతనే కట్ చేసుకోవాలి. చక్కగా ఆకుకూర మొత్తం వేసిన తర్వాత అర స్పూను పసుపు వేసుకొని మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఆకు మందంగా అనిపిస్తుందండి, చిటికెలో ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసి ఒక్కసారి మిక్సీకి మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ సహాయంతో మొత్తం పొడిని కలిపి ముందు మనము ఉడికించుకున్నటువంటి చుక్కకూర ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని వేసి ఇంకొకసారి మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈ పొడి మొత్తం ఆ చుక్కకూరలో అలాగనే ఫ్రై ప్యాన్లో మనము కలుపుకున్నా సరిపోతుందండి. నేనైతే మిక్సీకి వేస్తున్నాను, ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చిన్న ఫ్రై ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు చక్కగా వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు మూడు, కాస్త కరివేపాకు, తుంచిన ఎండుమిర్చి ముక్కలు వేసి అవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మనము ముందు మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చడి మొత్తం ఈ పోపులో వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. అంతే, ఎంతో రుచికరమైన చుక్కకూర పచ్చడి రెడీ. చుక్కకూరతో మామూలుగా మనము పప్పులో వేసుకొని చేసుకుంటాము.
ఈసారి చుక్కకూర తీసుకువచ్చినప్పుడు ఇలా పచ్చడి తయారు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా రుచిగా ఉంటుంది. ఇది వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి, ఎక్కువసేపు వేగనవసరం లేదు. చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఒక గుప్పెడు వేసుకుంటే అన్నంలో తినేటప్పుడు ఇవి పంటి కింద పడితే సూపర్గా రుచి ఉంటుంది. అంతేనండి, సింపుల్గా పచ్చడి తయారీ విధానం చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.